విభజన చట్టంలో పేర్కొన్న ప్రతి హామీని కేంద్రం అమలు చేసే వరకు పోరాడతామని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విశాఖలో తెలిపారు. విశాఖలో పార్టీ కార్యాలయం శంకుస్థాపనకు హాజరైన ఆయన వైకాపా త్వరలో ఖాళీ అవుతుందన్నారు. అభియోగ పత్రాల్లో నిందితులుగా పేర్కొన్న వాళ్లే ఆ పార్టీలో మిగులుతారన్న ఆయన వైకాపా పుస్తకం అచ్చువేయడంపై మండిపడ్డారు. రాష్ట్రంలో పార్టీ ఖాళీ అవుతుంటే దిక్కుతోచని జగన్ ఢిల్లీలో పచార్లు చేస్తున్నారని లోకేష్ ఎద్దేవా చేశారు.
తప్పనిసరిగా మన రాష్ట్రానికి ఎలాంటి అన్యాయం జరిగితే తెలుగుదేశం పార్టీ సహించేది లేదు. మనకి ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టే వరకు తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. ఈ రోజు వైకాపాలో మిగిలేది ఎవరు? అంతా accused, A one, A two, A three charge షీట్లో ఉన్న వాళ్ళందరూ. పైన శ్రీకాకుళం నుంచి తీసుకుంటే విజయనగరం ఏమి, దక్షిణాంధ్ర ఏమి, రాయలసీమలో ఏమి, అంత అక్యూజ్డ్ మిగులుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పార్టీ ఖాళీ అవుతుంది, దానికి ఎలాంటి సందేహం లేదు. మా వల్ల అవుతుంది, ఇక్కడ ఉంటాం. ఆయన మేము ఆయనతో పనిచేయలేం, ఆయన అహంకారం మేము తట్టుకోలేం, ఆయనకు అవగాహన లేదు ఎట్లా పనిచేయాలో. అందుకే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కింద పనిచేసాం, మేము అందరం పార్టీలో చేరామని పదే పదే చెప్తున్నారు.